హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాము. ఏంటి ఆ వీడియో అంటే, ఇప్పుడు చాలామంది నోట్లో చూస్తే నగలు తాకట్లో పెడుతున్నాం, విడిపించుకోలేకపోతున్నాము అని బాధపడుతూ ఉన్నారండి. ఎందువలన విడిపించుకోలేకపోతున్నారు, ఎలా విడిపించుకోవాలి ఈజీగా అని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నామండి. కొంతమంది కన్నా యూస్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. మన వీడియోస్కి మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వస్తాయి, సరేనండి. కొంతమందికి కొన్ని విషయాల్లో డౌట్గా ఉంది, అవన్నీ నేను క్లియర్ చేస్తాను వీడియో ద్వారా, సరేనా. ఎందులో ఇన్వెస్ట్ చేసుకుంటే బెస్ట్, ఎక్కువ లాభాలు వస్తాయి, నష్టపోకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో వస్తాయి మంచిగా. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ ఇవ్వండి. అందరికీ మరొకసారి thanks తెలియజేస్తున్నానండి, కృతజ్ఞతలు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మంచిగా సపోర్ట్ ఇవ్వండి, సరేనా. ఇప్పుడు వీడియో చూద్దాం. అసలు మనం గోల్డ్ అనేది ఎందుకు తాకట్లో పెడతాం అని చూద్దామండి. మిడిల్ క్లాస్ వాళ్ళు చూసారంటే మన దేశంలో ఎక్కువగా గోల్డ్ కొని పెట్టుకునేది ఒకటి, గోల్డ్ పెట్టుకుంటే అందంగా కనిపిస్తాము, అలానే సొసైటీలో మంచిగా మనకు ఒక గుర్తింపు లభిస్తుందని ప్రతి ఒక్కళ్ళు గోల్డ్ కొనుక్కుంటారు. ఇంకా ఈ గోల్డ్ మనకి అవసర సమయాల్లో యూజ్ చేసుకోవచ్చు, ఈ గోల్డ్ ఉన్నట్లయితే మనం ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు అని ఒక సేఫ్టీ పర్పస్ కోసం కూడా మనం గోల్డ్ అనేది కొని పెట్టుకుంటూ ఉంటామండి. ఇలాంటి వాటి కోసమే కదా మిడిల్ క్లాస్ వాళ్ళు పెట్టుకుంటారు గోల్డ్ని. లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఎప్పుడన్నా అవసరం వస్తే తీసుకెళ్ళి పెడుతూ ఉంటారు. ఇందులో తాకట్లో పెట్టే వాళ్ళలో కూడా రకాలు ఉన్నారండి. ఒకళ్ళు వచ్చి ఇంకా వేరే దారి లేదు, మనకి డబ్బు దొరకదు ఎక్కడ అనే క్లిష్ట పరిస్థితుల్లో ఎమర్జెన్సీ మనీ అవసరం ఇప్పటికిప్పుడు అనేటప్పుడు పెట్టుకుంటారు. ఇంకొకళ్ళు వచ్చి చీటికి మాటికి చిన్న చిన్న అవసరాలకు కూడా ఇంట్లో ఉన్న చిన్న చిన్న వస్తువులను కూడా తీసుకెళ్ళి తాకట్లో పెట్టేవాళ్ళు కూడా ఉన్నారండి. అలా పెట్టేవాళ్ళు చీటికి మాటికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, విడిపించాలని ఇంట్రెస్ట్ ఉండదు, పెట్టడం వరకే వాళ్ళ వంతు, తర్వాత దాని గురించి మర్చిపోతారండి. ఇలా ఉన్నారు. ఇప్పుడు మనం తాకట్లో ఎందుకు పెట్టాలి గోల్డ్ అంటే, ఒకటి ఎడ్యుకేషన్ పర్పస్ కోసం పెట్టవచ్చు, తర్వాత మెడికల్ కోసం, ఎమర్జెన్సీ వచ్చిందనుకోండి, హెల్త్ బాగోలేకుండా అప్పటికప్పుడు మనీ కావాలంటే ఎవరిస్తారు కదా, అలాంటి సమయాల్లో పెట్టవచ్చు. ఇంకోటి స్థలం కానీ ఇల్లు కానీ ఇలా ప్రాపర్టీస్ కొనేటప్పుడు మనకు కొంచెం మనీ షార్ట్ అవుతుంది, అప్పుడు గోల్డ్ పెట్టుకోవచ్చు. ఇలాంటి వాటికే పెట్టాలి కానీ అనవసరమైన వాటికన్నీ గోల్డ్ పెట్టకూడదండి. గోల్డ్ అనేది మనం వచ్చి మన ఇండియన్స్ వచ్చి మహాలక్ష్మితో పోల్చుకుంటాం కదా, అలాంటప్పుడు చీటి మాటికి మన ఇంట్లో మహాలక్ష్మిని తీసుకెళ్ళి వేరే చోట పెట్టడం మంచిది కాదు కదా. అందుకని చీటికి మాటికి పెట్టకండి. ఏదన్నా ఇంకా వేరే మార్గమే లేదన్నప్పుడు మాత్రమే గోల్డ్ పెట్టుకోవాలి. అలానే కొంతమంది గోల్డ్ తాకట్లో పెట్టేటప్పుడు ఎందుకని మనం గోల్డ్ విడిపించుకోలేకపోతున్నాం అంటే రెండు రీజన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చి నెగటివ్గా థింక్ చేయటం అనమాట. ఇంకోటి వచ్చి పెడతాము, తర్వాత దాని గురించి ప్రాపర్గా మనం ఆలోచించాం. పెట్టే ముందే మనం ఆలోచించుకోవాలి, మనకేమన్నా ఫ్యూచర్లో మనీ వస్తుందా, ఇది ఎలా విడిపించుకోవాలి, ఎన్ని రోజుల్లో విడిపించుకోవాలని కొంతసేపు కూర్చొని ఆలోచించి దాని ప్రకారం మనం ప్లాన్ చేసుకోవాలి. కొంతమంది ఇలా ప్లాన్ చేసుకొని పెడతారు. కొంతమంది ఇంట్రెస్ట్ అన్నా కడుతూ ఉందాము, తర్వాత మెల్లగా విడిపించుకుందామని ఇంకొకళ్ళు ఉంటారు. ఇంకొకళ్ళు వచ్చి నేను చెప్పాను కదా పెట్టడం వరకు ఆ తర్వాత మర్చిపోతారని, అలాంటి వాళ్ళకి పెట్టిన గోల్డ్ మళ్ళీ రిటర్న్ రాదండి. ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు రెండు రీజన్స్ చెప్పాను కదా, నెగటివ్గా ఆలోచించడం ఒకటి, సరిగ్గా ప్లాన్ చేసుకోకుండా పెట్టడం ఒకటి. సరేనండి, నెగటివ్గా ఏం ఆలోచిస్తున్నాం? ఇప్పుడు గోల్డ్ ఇంట్లో ఒక అవసరానికి అడుగుతున్నారు, ఇచ్చేటప్పుడే మనం లేడీస్ ఏం చేస్తామంటే భయపడుతూ ఉంటాం. మనం కష్టపడి చేయించుకున్నాము, ఒక్కొక్క పైసా దాచిపెట్టి దాచిపెట్టి చేయించుకున్నాము, మిడిల్ క్లాస్ వాళ్ళం కదా అలానే కదా దాచిపెట్టుకుంటాం, చేయించుకున్నాము, ఈ గోల్డ్ తీసుకెళ్ళిపోతున్నారే మళ్ళీ నువ్వు విడిపించగలరా? ఎందుకంటే మన ఇంట్లో ఒక్కళ్ళ సంపాదనే, హస్బెండ్ అనే అతనే సంపాదిస్తున్నాడు, అందరం కూర్చొని తింటున్నాము, ఇప్పుడే మనకు మనీ చాలీ చాలకుండా ఉంది, ఇంకా ఈ గోల్డ్ పెట్టారంటే ఎలా విడిపిస్తారు, ఇది వచ్చిద్దా, నాకేమో డౌట్గా ఉంది, రాదనే నేను అనుకుంటా. ఇలా నెగటివ్గా ఆలోచించి మనం ఇస్తాము. ఇచ్చిన తర్వాత కూడా ఇలానే ఆలోచిస్తూ ఉంటాము. ఎప్పుడైనా సరే ఒక పని చేసేటప్పుడు మంచి చెడు రెండు ఉంటుంది. ఆ పనిలో రెండింటిని ఆలోచించడంలో తప్పు లేదు. ఇప్పుడు మనం గోల్డ్ ఇస్తున్నాం కదా, అలా నెగటివ్గా ఆలోచించకండి. మనం ఏం చేయాలి, గోల్డ్ ఇచ్చేటప్పుడు మనం ఒక నమస్కారం చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఎలా వెళ్తున్నామో అలానే మహాలక్ష్మి స్వరూపం అనుకుంటున్నాం కదా గోల్డ్ని మనీని, ఎలా వెళ్తున్నామో అలానే నా ఇంటికి తిరిగి రావాలమ్మా నువ్వు తొందరగా అని చెప్పేసి మంచిగా దండం పెట్టుకొని ఇవ్వాలండి. గోల్డ్ని ఇచ్చిన తర్వాత మనం ఎలా ఫీల్ చేయాలంటే ఏ పని చేసినా, ఇప్పుడు మీకు నేను ఒక విషయం చెప్తాను, మనం ఒకటి అనుకున్నాం అనుకోండి, అది జరిగిద్దా జరగదా అని ఆలోచించడానికి బదులుగా జరిగినట్లు మనం ఫీల్ అవ్వాలి. నేను నా సెకండ్ ఛానల్లో ఈ వీడియో పెట్టాను. ఎలా ఫీల్ అవ్వాలంటే, నా గోల్డ్ వెళ్ళింది, మళ్ళీ నాకు ఎప్పటిలానే తిరిగి వచ్చేసింది, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎలా డబ్బులు వచ్చిందో నాకు తెలియలా, డబ్బులు వచ్చేసింది, నేను కట్టేశాను, తెచ్చుకున్నాను, హ్యాపీగా ఉన్నాను. ఇలా మంచిగా జరగని విషయాన్ని జరిగినట్లుగా మనం అనుకోవాలి. రోజు పదే పదే అనుకున్నట్లయితే మనకు తెలియకుండానే ధనం ఎక్కడో చోట నుంచి మనీ అనేది దొరికిద్ది, మనం విడిపించుకుంటామండి. ఇది గోల్డ్కు మాత్రమే కాదు, ప్రతి పనికి మనం ఉదయాన్నే లేవగానే ఇలానే మనకి ఎప్పుడెప్పుడు టైం ఉందో ఇలా ఫీల్ చేస్తూ ఉండాలి.
పని ఇంకా మనం ముగించాల, పని జరిగినట్లే ముగించినట్లే మనం ఫీల్ చేయాలి. అప్పుడు వచ్చి ఆ పని సక్రమంగా జరిగిద్ది. ఇలా ఫీల్ చేయాలి. నెగటివ్గా ఆలోచించినట్లయితే ఆ పని సక్సెస్ అవ్వదండి. మీరు ఇచ్చేటప్పుడే ఇలా అనుకుంటూ ఇస్తే ఏడుస్తూ పని జరగదు. ఇప్పుడు ఇచ్చేసాం, ఎలా తెచ్చుకోవాలి, ఫస్టే ప్లాన్ చేసుకోవాలి. మనకేమన్నా డబ్బు వస్తుందా అని చూసుకోవాలి. వస్తే నెల నెల ఇంట్రెస్ట్ మాత్రం కరెక్ట్గా కట్టాలి. ఇప్పుడు మనం వన్ ల్యాక్ రూపీస్కి కట్టాం కదా, అప్పుడు మనం ఏం చేయాలి, వన్ ల్యాక్ రూపీస్ అంటే బ్యాంకులో తక్కువ అండి, మార్వాడి షాప్లో పెడితే ఎక్కువ తీసుకుంటారు. టూ రూపీస్ ఇంట్రెస్ట్ కదా, వన్ ల్యాక్కి టూ థౌజండ్ రూపీస్ తీసుకుంటారు పర్ మంత్కి. అప్పుడు ఎవ్రీ మంత్ మనం ఫస్ట్ ఇంట్రెస్ట్ని మాత్రం రెగ్యులర్గా కట్టడానికి ట్రై చేయాలి. ట్రై చేయడం కాదు, కట్టే అవ్వాలి. అప్పుడు ఏం చేయాలి, మన ఇంటి ఖర్చుల్ని కొంచెం షా ఏదన్నా వేస్ట్ ఖర్చులు, ఇంటి ఖర్చులు అంటే తినే వాటిని మనం ఏం చేయలేమండి. ఏదన్నా వేస్ట్ ఖర్చులు పెడతాం, బయటకు వెళ్తాం, సినిమాలు షికార్లకు వెళ్తాం, అలాంటివన్నీ కొంచెం బట్టలు కొంటాం, అలాంటివన్నీ మనం తగ్గించుకొని ఎవ్రీ మంత్ కరెక్ట్గా మనం ఆ టూ థౌజండ్ రూపీస్ని కడుతూ రావాలన్నమాట. లేకపోతే చేరిపోతూ ఉంటుంది. వన్ ఇయర్ అవ్వగానే వాళ్ళు చూస్తారు, వీళ్ళు సరిగ్గా కట్టట్లేదని నోటీస్ పంపిస్తారండి. మనకి ఎక్కువ టైం కూడా వాళ్ళు ఇవ్వరు. అప్పుడు ఏమైంది, వన్ ఇయర్కి దగ్గర దగ్గర ట్వంటీ ఫోర్ థౌజండ్ రూపీస్ అయ్యిద్ది. టూ థౌజండ్ కట్టడానికే మనం ఆలోచించే వాళ్ళం ట్వంటీ ఫోర్ థౌజండ్ ఎక్కడి నుంచి తెస్తాం చెప్పండి? ఎక్కడికన్నా వెళ్ళి అడిగినా కూడా ఈ రోజుల్లో ఎవ్వరు ఇవ్వరు. అప్పుడు ఈ ట్వంటీ ఫోర్ థౌజండ్ కోసం మనం ఇప్పుడు మనకు వన్ ల్యాక్ ఇస్తున్నారు కదా గోల్డ్కి, అప్పుడు దాని వాల్యూ వచ్చి ఇంకా ఎక్కువగానే ఉంటుంది కదా. అప్పుడు ఈ ఇంట్రెస్ట్ కోసం మన నగలను వదులుకోవాలా చెప్పండి? అందుకని ఎట్లా కొట్లా కష్టపడి every month two thousand rupees కట్టాలన్నమాట. కడితే మన నగలు సేఫ్గా ఉంటుంది. కొంతమంది బ్యాంక్లో పెడుతూ ఉంటారు. ఇప్పుడు బ్యాంక్లో పెట్టకుండా మార్వాడి షాపులు ఎందుకు పెడుతున్నారంటే, బ్యాంక్లో వాళ్ళు వచ్చి ఒక గ్రాముకి ఇంత మనీ అని ఫిక్స్ చేసి ఉంటారు. దానిపైన ఒక పది పైసలు కూడా మీరు అడిగినా కూడా ఎక్స్ట్రా ఇవ్వరు అనమాట. దానికి ప్రొసీజర్స్ ఉంటుంది. అది ఒక హాఫ్ డే పడుతుంది అనమాట ఇవన్నీ ముగించడానికి. మనకి అవసరాలు అనేవి ముందుగానే చెప్పొస్తాయా? రాదు. ఒక్కోసారి సడన్గా ఈ రోజే మనకి మనీ కావాల్సి వచ్చింది, అప్పుడు మనం ఏం చేస్తాం, ఎమర్జెన్సీకి లేకపోతే ఈవినింగ్ టైంలో హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది, ఎమర్జెన్సీకి ఏం చేస్తాం, అప్పుడు బ్యాంక్స్ ఉంటావా? ఉండవు. సరే ఇంట్రెస్ట్ ఎక్కువైనా పర్వాలా, టూ రూపీస్ అయినా పర్వాలా, ఎలాగోలా మేనేజ్ చేద్దాం, ఇప్పుడు మనకు మనీ అవసరం అని చెప్పేసి మనం మార్వాడి షాప్స్కి వెళ్తామండి. అలానే వాళ్ళు ఏం చేస్తారు, ఫిక్స్ అయిన రేటే మనకి ఇవ్వరు. తెలిసిన వాళ్ళంటే ఒక రే ఒక అమౌంట్ ఇస్తారు, మంచిగా నమ్మిస్తారు. ఇప్పుడు వన్ ల్యాక్ ఇస్తున్నారు అనుకోండి, ఇంకో టెన్ థౌజండ్ ఎక్స్ట్రా ఇవ్వండి మాకు కావాలి, టెన్ ఫిఫ్టీన్ అడిగితే ఇస్తారు వాళ్ళు. బాగా తెలిసిన వాళ్ళు రెగ్యులర్గా వస్తారు వీళ్ళని. తెలియని వాళ్ళు అయితే ఒక ఫైవ్ థౌజండ్ ఎక్స్ట్రా ఇస్తారు, కొంచెం ఎక్కువ అమౌంట్ దొరికింది.
మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు అని చెప్పి మార్వాడి షాప్స్కి వెళ్ళి పెడుతూ ఉంటారండి. అప్పుడు మనం ఏం చేయాలి, మనకి ఏదన్నా మనీ వచ్చిందనుకోండి, ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకి బోనస్ కానీ ఏమన్నా వచ్చిందనుకోండి, తీసుకెళ్ళి అమౌంట్ని అక్కడ కట్టేశారనుకోండి, ఒక టెన్ థౌజండే అనుకోండి, అప్పుడు మీకు ఎంత ఉంటుంది, నైంటీ థౌజండ్ ఉంటుంది. అప్పుడు టెన్ థౌజండ్కి ఎంత ఇంట్రెస్ట్, టూ హండ్రెడ్ రూపీస్ కదా, మీకు తగ్గిపోయింది. అలానే ఎవ్రీ మంత్ మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే టూ థౌజండ్, నేను వన్ ల్యాక్ చెబుతున్నా, ఇంకా తక్కువగా కూడా మీరు తీసుకోవచ్చు, ఎగ్జాంపుల్గా చెప్తున్నా. టూ థౌజండ్ కట్టేసి మన దగ్గర ఎంత అమౌంట్ ఉందో అంత అసలు కడుతూ రావాలండి. ఇప్పుడు నా దగ్గర ఫైవ్ థౌజండ్ ఉందనుకోండి, two thousand interest three thousand కట్టామంటే ఆ త్రీ థౌజండ్కి అయిన ఇంట్రెస్ట్ వాళ్ళు తగ్గించేస్తారు. ఇలా మన దగ్గర ఎంత దొరికిద్ది అంత మనీ కనుక మనం కట్టినట్లయితే మనం వన్ ఇయర్ వరకు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అలానే ప్రతిరోజు మనం ఇలా మంచి మాటలు చెప్పుకుంటున్నాం కదా, నా గోల్డ్ నాకు తిరిగి వచ్చేసింది, నేను హ్యాపీగా ఉన్నా, ఇలా చెప్పుకుంటూ ఫీల్ అవుతూ చెప్తున్నాం కదా. అలాంటప్పుడు మనకు తెలియకుండా తప్పకుండా మనీ ఏదో ఒక రూపాన మనకు రావాల్సిన మనీ ఆగిపోయి ఉంటాయి సంవత్సరాల తరబడి, అది కూడా వస్తుంది అనమాట ఆ టైంలో అలా మాట్లాడుకోవడం వలన. అందుకే మంచి మాటలు మాట్లాడండి అని చెప్తారనమాట. ఇలా మనం ప్లాన్ చేసుకొని ఐదు వేల నుంచి పదివేల, ఇరవై వేల, ముప్పై వేల ఎంత దొరికితే అంత కట్టేస్తూ ఉన్నాం అనుకోండి, మన ఇంట్రెస్ట్ తగ్గిద్ది. ఇంకొక విషయం, ఒక్కోసారి మనం ఒక వస్తువుగానే పెట్టాం, రెండు మూడు వస్తువులు నాలుగు వస్తువులు కూడా పెడుతూ ఉంటాము. బ్యాంకులైనా సరే మార్వాడి షాపులైనా ఈ పద్ధతిని మీరు ఫాలో చేయండి. ఇప్పుడు మనం ఒక థర్టీ థౌజండ్ కట్టేసాము, ఇంకా సెవెంటీ థౌజండ్ అక్కడ ఉంది. అప్పుడు మనం ఏం చేయాలంటే థర్టీ థౌజండ్కైనా జ్యువెల్లరీ ఏదన్నా ఉందా వాళ్ళ దగ్గర అది అడిగి ఒక జ్యువెల్లరీ ఇచ్చేసింది. థర్టీ థౌజండ్ కట్టేసాము కదా, దానికైనా జ్యువెల్లరీ ఇవ్వమంటే ఇస్తారండి. చూసేసి ఈ పలానా వస్తువు వస్తుంది ఈ కాస్ట్కి, మీరు ముప్పై వేలు కట్టారు కదా, ముప్పై వేలకి ఈ చిన్న వస్తువు వస్తుందని ఒక వస్తువు ఇచ్చేస్తారు. ఒక వస్తువు మన ఇంటికి వచ్చేసిద్ది. ఇంకా పోతే రెండో మూడో ఎన్నో పెట్టుంటాం కదా, వాటికి అలా కొంచెం కొంచెం కట్టేసి ఒక్కొక్క నగగా కూడా మనం తెచ్చుకునే ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇలా మీరు ప్లాన్ చేసుకొని కట్టండి. కొంతమంది మూడు సంవత్సరాలైనా కూడా ఇంట్రెస్ట్ కడుతూ ఉంటారు. అప్పుడు మీకు ఎంత వస్తుంది చూడండి, మూడు సంవత్సరాల కంటే దగ్గర దగ్గర సెవెంటీ టూ థౌజండ్ రూపీస్ వచ్చింది. మనం పెట్టింది వన్ ల్యాక్కి ఇంట్రెస్ట్ ఏమైనా ఎంత కడుతున్నాము. అలా అని దయచేసి ప్లాన్ చేసుకోకండి. టూ థౌజండ్ కట్టండి, మీ దగ్గర థౌజండ్ ఉన్నా కూడా మనం కట్టవచ్చు. ఎంత ఉందో అంత అమౌంట్ కడుతూ వచ్చారనుకోండి, అసలు తగ్గుతూ ఉంటుంది, ఇంట్రెస్ట్ కూడా మనకి తగ్గుతూ వస్తుంది. అసలు అయితే ఎప్పుడు కడుతూ ఉన్నామో ఇంట్రెస్ట్ తగ్గుతూ వస్తుంది. ఇలానే ప్లాన్ చేసుకోవాలి. కానీ మనం మూడో రకం వాళ్ళని చెప్పాను కదా, పెట్టేసి మెలకుండా ఉంటారు, నోటీస్ వచ్చింది, వాళ్ళ వలన అరేంజ్ చేయలేరు, వదిలేస్తారు. అలా ఎన్నో మంది ఎంతోమంది వదిలేశారండి. వాళ్ళకేం వాళ్ళకి మంచిదే కదా, వాళ్ళు చక్కగా పాలిష్ చేసుకొని మళ్ళీ అమ్ముకుంటారు. ఇది ఎలా తెలుసు అంటే, నేను ఒకసారి మాకు తెలిసిన షాప్ అని చెప్తాను కదా ఎప్పుడు, అందులో చూస్తే బండిల్ బండిల్ ఉన్నాయండి, నోటీసులు పంపిస్తున్నారు, అక్క ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయని రాస్తున్నారు అడ్రస్లు. అప్పుడే నేను చూశాను, నాకు అప్పుడే తెలిసిందనమాట. ఇలానే ఒక ఆవిడ మా వెనక స్ట్రీట్లో గోల్డ్ పెట్టేశారండి మాకు తెలిసిన వాళ్ళు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్టోరీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అందుకని. ఆవిడ తెలుసు అనమాట. నేను ఒకరోజు వేరే చోట చాలా దూరం వెళ్ళి బ్లౌజులు కుట్టించుకుంటాను, కనిపించి ఎక్కడికి వెళ్తున్నారని అడిగారు. ఇలా బ్లౌజులు కుట్టడానికంటే సరే అని వెళ్ళిపోయారు. తర్వాత మరుసటి రోజు వచ్చి నేనే కుడతాను, నాకు ఇవ్వండి, మీకు మాత్రం నేను కుట్టిస్తాను, బయట ఎవరికి నేను కుట్టను. తను ఎందుకు నేర్చుకున్నా అంటే తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి, వాళ్ళ చుడీస్ కుట్టడానికి, ఈవిడ బ్లౌజులు కుట్టుకోవడానికి, వాళ్ళ అత్తగారు బ్లౌజులు కుట్టడానికి బయట ఇస్తే బోల్డ్ మనీ అవుతుందని చెప్పేసి ఆవిడ టైలరింగ్ నేర్చుకున్నారు. వాళ్ళ ఇంట్లో వరకే కుడతారు, బయట వాళ్ళకి ఎవరికి కుట్టరు. చెప్పి ఇవ్వండి అన్నారు. సరే ఇస్తే బాగానే కుడుతూ ఉన్నారు. సరే అంత దూరం మనం ఎందుకు వెళ్ళటం అని చెప్పేసి నేను కొన్ని రోజుల తర్వాత ఇక్కడే ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఆ తర్వాత నేను పెద్దగా శారీస్ అంటే నేను ఎప్పుడైనా సరే ఎప్పుడన్నా ఒకటి రెండు ఇస్తానండి. ఇవి తరచుగా బ్లౌజులు కుట్టండి అని వెళ్ళను. ఒక్కోసారి టీ నగర్లోనే ఇచ్చేదాన్ని, ఇప్పుడు టీ నగర్లోనే ఇస్తున్నా, అక్కడే వన్ అవర్లో కుట్టిస్తారు. అయితే ఏమైందంటే, ఏమంటే స్టోరీ ఉంది అందుకే చెప్తున్నా, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఒకరోజు ఆవిడ వచ్చారండి. వచ్చి వాళ్ళ పెద్ద పాపకి మ్యారేజ్ అయిపోయింది. ఆ అమ్మాయి చదువు అవగానే ఒక ఫోర్ ఇయర్స్ జాబ్ చేసింది అత్త. వీళ్ళు gold jewelry అవన్నీ దాచిపెట్టారు అమ్మాయికి. ఆ అమ్మాయి మనీని తీయకుండా అలానే అకౌంట్లో ఉంచి మ్యారేజ్ ఖర్చులకు తీసి వాడుకున్నారండి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక్కళ్ళు సంపాదించి ఇంటిల్లు పాది తినాలి, దానిపైన ఏం చేయలేరు కదా. ఆ అమ్మాయి దాచిపెట్టి ఇచ్చేసింది అనమాట ఖర్చులకు పెట్టుకోమని. ఆ అమ్మాయికి మ్యారేజ్ చేసేటప్పుడు ఒక టూనో త్రీ ల్యాక్స్ చాలలేదండి సామాన్లు అవి కొనియడానికి, బెడ్ అవన్నీ కొనియాలి కదా, ఫ్రిడ్జ్ అవన్నీ. అప్పుడు చిన్న అమ్మాయికి కూడా gold jewelry రెడీగా ఉంది, ఇద్దరికి చేసి పెట్టేశారు ఒకేసారి. ఇప్పుడు ఏం చేశారు, వేరే దారి లేదు, ఎక్కడ డబ్బులు దొరకలే. అప్పుడు ఈ అమ్మాయి జ్యువెలరీ తీసుకెళ్ళి షాప్లో షాప్లోనో బ్యాంక్లోనో ఎక్కడో పెట్టుకున్నారండి. పెట్టుకొని ఇంట్రెస్ట్ కట్టడానికి కష్టంగా ఉందంట. అంటే ఒక్కతని శాలరీనే కదా, ఇది ఎక్స్ట్రా ఖర్చే కదా, ఇలా ఉందండి. మరి ఆ అమ్మాయి కూడా చదువు అయిపోయింది, జాబ్లో జాయిన్ చేసేసింది. ఆ అమ్మాయి ఒక ఫోర్ ఇయర్స్ సంపాదించగానే తనకు మ్యారేజ్ చేస్తాం, ఆలోపు ఈ నగలన్నీ ఎలా విడిపించాలి, వేరే సోర్సే లేదు మాకు అని బాధపడుతూ ఉంది. అప్పుడు నేను చెప్పాను ఆవిడతో, ఏమంటే నేను ఒకటి చెప్తా, మీరు కోపగించుకోకండి, మీ చేతిలో పని పెట్టుకొని మీరు ఎందుకు బాధపడుతున్నారంటే, ఏం పని అండి అన్నది ఆవిడ. టైలరింగ్ తెలుసు, సూపర్గా కుడుతున్నారు, ఏం బయట వాళ్ళు తీసుకొని కుట్టొచ్చు కదా, దాన్ని మీరు ఎవ్రీ మంత్ బ్యాంక్లో కట్టవచ్చు కదా వచ్చే అమౌంట్ని, మీ హస్బెండ్కి ఇంట్రెస్ట్ కట్టడం కష్టంగా ఉందంటున్నారు కదా, మీరు ఇలా చేసినట్లయితే కొన్ని రోజులకి మీ గోల్డ్ మీకు వచ్చింది కదా, ఆ తర్వాత మీకు ఇష్టం ఉంటే కుట్టండి, లేకపోతే మానేసేయచ్చు కదా అనగానే, అవును కదండి నేను ఆలోచించాలా, సూపర్ ఐడియా, మీరు ఎవరన్నా నేను ఇంట్లో అడిగేసి మళ్ళీ మీకు వచ్చి చెప్తానంది. మరుసటి రోజు వచ్చారండి ఆవిడ. వచ్చి హస్బెండ్ని అడిగితే, అమ్మ నీకు కష్టమా, ఇబ్బంది ఏమీ లేకపోతే కుట్టు, లేకపోతే వద్దమ్మా అన్నారంట. చాలా మంచి హస్బెండ్ కదా, భార్య కష్టపడకూడదని చూస్తున్నారు. లేదండి నేను కుడతాను అన్నది ఆవిడ. అయితే తెచ్చుకో అన్నారు. వచ్చింది, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి అన్నది. మాకు ఆపోజిట్లో ఒక ఆవిడ నన్ను అడిగారు, మీరు బ్లౌజులు డ్రెస్సులు కుడతారా, మాకు ఇక్కడెక్కడ టైలర్స్ లేదు, మేమున్న ఏరియాలో టైలర్సే లేరండి, ఎక్కడికో వెళ్ళాలి, కుట్టిస్తారా అంటే, వీళ్ళు మా పై ఇంట్లో ఉండేవాళ్ళు, పాత ఇంట్లో, ఇప్పుడు మాకు ఆపోజిట్ ఇంట్లోకి వచ్చారు, మేము షిఫ్ట్ అయ్యాం, వాళ్ళు షిఫ్ట్ అయ్యారు. అడిగితే లేదండి నాకు ఎవ్వరు తెలియదు అని చెప్పాను. అప్పుడు ఈవిడ అడగగానే ఈవిడని తీసుకెళ్ళాను. ఆవిడ అక్కడ బట్టలు ఎండేస్తూ ఉన్నారు. ఏమంటే మీరు బట్టలు అడిగారు కదా, కుట్టేవాళ్ళు ఉన్నారా, డ్రెస్సులు కుట్టేవాళ్ళని, మీరు ఈవిడ చాలా బాగా కుడతారు అంటే, అట్లానా చాలా బ్లౌజులు ఉన్నాయండి, చాలా సంతోషం, ఏమ్మా కుడతారంటే కుడతానన్నారు. ఆవిడ ఒకేసారి అన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. నేను చెప్పా ఒక్కటి ఇవ్వండి, ఫస్ట్ కుట్టించుకొని మీకు బాగా కుదిరితే మిగిలిన ఇవ్వండి, ఎందుకంటే మళ్ళీ పాడైపోయింది అనుకోండి మనలే కదా తిడతారు, అన్ని బ్లౌజులు పాడైపోతాయి అంటే సరేని ఒకటి ఇచ్చారు. ఆవిడ ఈవినింగ్కి కుట్టి తీసుకొచ్చిస్తే చాలా పర్ఫెక్ట్గా బాగా కుట్టారంటండి. ఇంతవరకు ఎవరు ఇలా కుట్టాలా, పాడు చేస్తున్నారు బ్లౌజులన్నీ సరిగ్గా కటింగ్ లేకుండా అని నచ్చి ఆవిడ ఒక ట్వెల్వ్ బ్లౌజెస్ తెచ్చి ఇచ్చారండి. ఆవిడకి ఇచ్చి ఇవి కుట్టండి, ఇంకా చూడీస్ అవన్నీ ఉన్నాయి, కోడళ్ళు ఉన్నారు, కూతురుంది, మనవ సంతానం, వీళ్ళందరి డ్రెస్సులు నేను మీకే ఇస్తాను, బోల్డ్ ఉన్నాయి అని చెప్పగానే ఆవిడ హ్యాపీగా ఫీల్ అయింది. సరే అని వెళ్ళి కుడుతుంటే ఆవిడకి అక్క చెల్లెళ్ళు ఐదుగురు ఉన్నారు, వాళ్ళకి చెప్పింది. అలానే మా ఆపోజిట్ ఇంట్లో పక్కన వాళ్ళు వాళ్ళకి నేను చెప్పా, ఇలా మీరు అడుగుతున్నారు కదా ఇలా ఆవిడ కుట్టిద్ది అంటాను, అలానని ఒక్కొక్కళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేయగానే ఈవిడకి ఇప్పుడు వర్క్ వచ్చి హెవీగా అయిపోయింది, మరి ఇన్ని బట్టలు కుట్టాలి కదా, నిదానంగానే కుట్టివ్వండి అన్నారు ఆపోజిట్ ఇంట్లో. కుట్టివ్వగానే వాళ్ళకి బాగా నచ్చింది అనమాట. ఇంకా ఆవిడ దగ్గర ఇవ్వడమే స్టార్ట్ చేశారు. ఇలా ఇరుగు పొరుగు వాళ్ళు చూసి అందరూ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆవిడ ఆవిడొచ్చి మంత్లీ ఒక మంచి ఇన్కమ్ గెయిన్ చేయడం స్టార్ట్ చేసిందండి. ఒక్క ఆవిడే కుట్టలేక ఇంకొకళ్ళని తెలిసిన వాళ్ళని తెచ్చిపెట్టుకుంది. ఇంకొక మిషన్ సెకండ్స్లో కొనేసేసి మీరు కుట్టండి అని ఈవిడే కటింగ్ చేసిద్ది. నైట్ కూర్చొని కటింగ్ చేసిద్దండి, పగలంతా ఈవిడ కుట్టిద్ది. హెమ్మింగ్ వాటికన్నిటికీ ఒక ఇంకొక లేడీని పెట్టుకున్నారు, ఇద్దరికి శాలరీ ఇస్తారనమాట. ఇన్కమ్ వస్తేనే కదా శాలరీ ఇస్తారు. ఇప్పుడు ఈవిడ ఏం చేసింది, వాళ్ళ హస్బెండ్ ఆ టూ థౌజండ్ కూడా కట్టక్కర్లా, ఈవిడే బ్యాంకు మరి షాప్లోనే ఎక్కడో గబగబాని కట్టడం స్టార్ట్ చేసిందండి. ఒక ఎయిట్ నైన్ మంత్స్లో ఆవిడ బాగా పికప్ అయిపోయింది. ఇన్కమ్ బాగా రావటంతో ఆవిడ గబగబాని కట్టేసి జ్యువెల్లరీ అన్నీ వన్ ఇయర్ కూడా అవ్వలేదండి తెచ్చేసుకుంది ఆవిడ. అంతమంది కస్టమర్స్ రావడం, బట్టలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు వెనక బాగా వేసుకొని అక్కడే ఆ ఇద్దరు మనుషులతో ఇంకా ఎక్కువ మందిని పెట్టుకోవాలి, వీళ్ళు ముగ్గురు చూసుకుంటున్నారు. బాగా బిజినెస్ రన్ అవుతుందండి. ఇలా మన చేతిలో ఏదన్నా ఒక పని ఉంటే మనం కూడా సంపాదించామనుకోండి, హస్బెండే అన్నీ చూసుకోవాలి. మిడిల్ క్లాస్లో అంటే కష్టం. ఇంతమంది రోజుల్లో చూసాలంటే ఒక్కళ్ళు సంపాదించి అందరం కూర్చొని తినేవాళ్ళం, హ్యాపీగా ఉండేవాళ్ళం, ఏం కావాలంటే అది చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, రోజులు మారిపోయినాయి, రేట్లన్నీ పెరిగిపోయినాయి. ఒక్కళ్ళు సంపాదన ఇద్దరు సంపాదిస్తేనే చాలడం లేదండి. ఇందులో ఒక్కళ్ళు సంపాదించి అన్నీ చేయాలంటే ఎక్కడ చేస్తారండి. అందుకే ఈ స్టోరీ చెప్తున్నాను. ఇప్పుడు ఆవిడ సంపాదించబట్టే కదా అస్సలు బాధ లేకుండా, కష్టమే వర్క్ చేయటం, హెవీ వర్క్ ఆవిడకి ఉన్నా కూడా ఇప్పుడు ఆవిడ సంతోషంగా ఉంది, ఒక ఇన్కమ్ వస్తుంది, ఎక్స్ట్రా ఇన్కమ్. వాళ్ళ హస్బెండ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా వెళ్ళి తెచ్చుకున్నారు. అప్పటి నుంచి నేను బ్లౌజులు ఇస్తే మీరు డబ్బులు ఇవ్వద్దు, నేను ఫ్రీగా కుట్టిస్తాను అంటదండి ఆవిడ. అదన్నీ వద్దంటే లేదు లేదు అన్నది.
నేను వెళ్ళడం లేదండి. అయినా నేను ఈ మధ్య ఏమి పెద్దగా కొనడంలా. కొన్నా కూడా టీ నగర్లోనే అక్కడే ఏమన్నా కట్ చేసి వన్ అవర్లో కుట్టిస్తారు కదా, అక్కడ కుట్టించుకుంటున్నా. మొన్న ఈ మధ్య కనిపించి ఏమండి నాకు ఇవ్వడం లేదంటే డబ్బులు తీసుకోకపోతే నేను ఇవ్వనండి, మనకెందుకండి ఇతరుల కష్టం. డబ్బులు తీసుకుంటారా చెప్పండి, నేను ఇప్పుడు టీ నగర్లోనే కుట్టించుకుంటున్నా, మీకు ఇచ్చేస్తానంటే సరే తీసుకుంటాలే మీరు నాకు ఇవ్వండి అని అడిగారు. ఏదో మనకు తెలిసింది చెప్పాము, దానికి డబ్బులు ఇవ్వకుండా కుట్టిస్తా ఉంటే అది బాగా పద్ధతి కాదు కదండి. వాళ్ళు థ్రెడ్ కొనాలి, అన్నీ కొనే కదా కడుతున్నారు పాపం, కరెంటుకు అవుతుందని. అలా మీకేమైనా విద్యలు తెలుసుంటే మీరు కూడా ఇలా చేసుకున్నట్లయితే గోల్డ్ పెట్టిన గోల్డ్ని ఎక్కువ రోజులు మనం ఎదురు చూడక్కర్లా, టక్క టక్కగా వెళ్ళి మనకు వచ్చేది పదివేలు వస్తుందా నెల, నెల నెలకు పదివేలు పదివేలు కట్టినా కూడా పది నెలల్లో లక్ష రూపాయలు అయిపోయింది, వచ్చేస్తుంది కదండి. ఇలా ఈజీగా మనం గోల్డ్ని విడిపించుకోవచ్చు. నేను చెప్పాను కదా, అసలు కట్టండి వడ్డీ కట్టండి. ఈ విషయం కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి. కొంతమంది అయితే మొత్తం పోగు చేసుకొని వన్ ల్యాక్ రూపీస్ కడదామని చెప్పేసి నెల నెల ఇంట్రెస్ట్ కడుతూ ఉంటారు. నెలకు ఐదు వేలు పదివేలు ఒక ఉండిలోనో ఎందులోనో వేసి పెడుతూ ఉంటారు, తొందరగా పోగు చేసి కడదాం కడదామని. ఇక్కడ అర్థం చేసుకోండి, ఏ నెల ఆ నెల కడితే మీరు ఇప్పుడు ఈ నెల ఐదు వేలు పోగు చేశారనుకోండి, పొదుపు చేసి చక్కగా వాటిల్లో వీటిల్లో దాచిపెట్టి ఐదు వేలు కడితే మీకు ఇంట్రెస్ట్ తగ్గిద్ది. ఇంట్లో పెట్టుకుంటే ఏం తగ్గిద్ది, ఏం తగ్గదు. నెల నెల రెండు వేలు మనం కడుతూనే ఉండాలి ఇంట్రెస్ట్. అందుకని మీ దగ్గర దొరికిన డబ్బులు దొరికినట్లుగా కట్టండి. అలానే ఇప్పుడు మనకు ఒక బాధ్యత ఉంది, మన గోల్డ్ పోయి అక్కడ కూర్చొని ఉంది, దాన్ని తొందరగా విడిపించుకోవాలంటే మనం ఏం చేయాలి, అనవసరమైన ఖర్చులన్నింటినీ కట్ చేయాలన్నమాట. కట్ చేసేసి కొన్ని రోజులకి ఏమి ఎలాంటి ఇది లేకుండా గమ్ము నుండి ఆ గోల్డ్నంతా తెచ్చుకున్న తర్వాత మనం చక్కగా మళ్ళీ ఎప్పటిలాగా హ్యాపీగా ఉండొచ్చు. అయితే ఇందులో మీకు నేను ముఖ్యంగా చెప్పిన విషయం ఏమంటే, ఒక్కళ్ళు సంపాదించి అందరూ కూర్చొని తినాలని ఎప్పుడు అనుకోకండి. మన వలనైనా హెల్ప్, మన ఫ్యామిలీకి మన సపోర్టు తప్పకుండా అవసరం అనమాట. అందుకని మీకు తెలిసింది ఐదైనా పదైనా ఎంతైనా సరే మీరు ఏం చేయటం స్టార్ట్ చేయండి. ఇదే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, సరేనా? ఇంకా ఉన్నాయి మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వస్తాయి, సరేనా? మీ అందరికి నచ్చే వీడియోసే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.